మొత్తం నియోజకవర్గంలో ఇప్పటిదాకా ఈ 18 నెలల్లోనే నేను ఎమ్మెల్యే ఎన్ని రోజులైంది? 18 నెలలు అంటే సంవత్సరం నరైంది. ఈ సంవత్సరం నెలలలో ఈ మక్తల్ నియోజకవర్గంలో ఉన్నటువంటి 7 మండలాలు 3 మున్సిపాలిటీలు కలిపి మాగనూరు కానీ, కృష్ణ కానీ, మక్తల్ కానీ, నర్వ కానీ, ఉట్కూరు కానీ, ఆత్మకూరు కానీ, అమరచింత కానీ, ఈ 7 మండలాలు 3 మున్సిపాలిటీలు మక్తల్ కానీ, అమరచింత కానీ, ఆత్మకూరులో కలిపి మొత్తం రికార్డు స్థాయిలో ఏ ఒక్క అప్లికేషన్ కూడా పెండింగ్ పెట్టకుండా ఇప్పటిదాకా ఓన్లీ షాదీ ముబారక్ కళ్యాణ లక్ష్మి చెక్కులు గాను మొత్తానికి మొత్తం 2122 మందికి ఎంత 2122 పెండ్లీలకు ఎంత అమౌంట్ 21 కోట్ల 22 లక్షల రూపాయల పేమెంట్ ఈరోజు చేయడం జరిగింది ఈ రోజు వరకు. ఎందుకోసం అంటే ఈ బీద బడుగు బలహీన వర్గాలు మాత్రమే షాదీ ముబారక్ కళ్యాణ లక్ష్మి చెక్కులకు అప్లై చేసుకుంటారు. కొంత డబ్బు ఉన్నట్టు ఎవరు కూడా అప్లై చేసుకోడు, కొంత మొహమాట పడతాడు. ఇప్పటిదాకా మన నియోజకవర్గంలో పేద మంది దవాఖానలో పోయి దుడ్డు ఖర్చునే మా చేతికి బిల్లులు ఇస్తే మేము రాసి పంపిస్తే ఇప్పటిదాకా 1872 మందికి ఎంత 1872 మందికి ఎన్ని 8 కోట్ల 56 లక్షల రూపాయలు. ఎంత 8 కోట్ల 56 లక్షల రూపాయల పేద మందికి ఇగో ఇప్పుడు తీసుకుపోయిన లాగా సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కులు ఇచ్చి పేద మందిని ఆదుకున్న ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం. మొత్తం నియోజకవర్గంలో ఇప్పటిదాకా ఈ 18 నెలల్లోనే నేను ఎమ్మెల్యే ఎన్ని రోజులైంది? 18 నెలలు అంటే సంవత్సరం నరైంది. ఈ సంవత్సరం నెలలలో ఈ మక్తల్ నియోజకవర్గంలో ఉన్నటువంటి 7 మండలాలు 3 మున్సిపాలిటీలు కలిపి మాగనూరు కానీ, కృష్ణ కానీ, మక్తల్ కానీ, నర్వ కానీ, ఉట్కూరు కానీ, ఆత్మకూరు కానీ, అమరచింత కానీ, ఈ 7 మండలాలు 3 మున్సిపాలిటీలు మక్తల్ కానీ, అమరచింత కానీ, ఆత్మకూరులో కలిపి మొత్తం రికార్డు స్థాయిలో ఏ ఒక్క అప్లికేషన్ కూడా పెండింగ్ పెట్టకుండా ఇప్పటిదాకా ఓన్లీ షాదీ ముబారక్ కళ్యాణ లక్ష్మి చెక్కులు గాను మొత్తానికి మొత్తం 2122 మందికి ఎంత 2122 పెండ్లీలకు ఎంత అమౌంట్ 21 కోట్ల 22 లక్షల రూపాయల పేమెంట్ ఈరోజు చేయడం జరిగింది ఈ రోజు వరకు. ఎందుకోసం అంటే ఈ బీద బడుగు బలహీన వర్గాలు మాత్రమే షాదీ ముబారక్ కళ్యాణ లక్ష్మి చెక్కులకు అప్లై చేసుకుంటారు. కొంత డబ్బు ఎవరు కూడా అప్లై చేసుకోడు, కొంత మొహమాట పడతాడు. ఇప్పటిదాకా మన నియోజకవర్గంలో పేద మంది దవాఖానలో పోయి దుడ్డు ఖర్చునాయని చెప్పి మా చేతికి బిల్లులు ఇస్తే మేము రాసి పంపిస్తే ఇప్పటిదాకా 1872 మందికి, ఎంత? 1872 మందికి ఎన్ని? 8 కోట్ల 56 లక్షల రూపాయలు. ఎంత? 8 కోట్ల 56 లక్షల రూపాయల పేద మందికి ఇగో ఇప్పుడు తీసుకుపోయిన లాగా సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కులు ఇచ్చి పేద మందిని ఆదుకున్న ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం.